అంటే ఒక చెంచా పాలు కానీ ఒక చెంచా చక్కెర కానీ తాగటం వల్ల మీ ఎముకల మధ్యలో రోగనిరోధక శక్తిని తయారు చేసే ప్రతిరోధక కణాల్ని ఉత్పాదన చేసే గుణం ఆరు నెలలు కుంఠితం అవుతుంది మీకు. Six months you cannot produce ఈ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవన్నీ ఉత్పాదన చేసేది కుంఠితం అయిపోతుంది అనమాట మీకు. వెళ్ళకండి, బాగా ఎంతవరకు బాగా చేసుకొని వెళ్ళండి,
వెళ్ళి పాలే తాగాలండి,
పాలు తాగద్దండి.
వెళ్ళి పాలే తాగాలి.
చెప్పాను కదా మీకు ఒక ఉదాహరణ చెప్పాను పొద్దున. నాతో ఒక డ్రైవర్ వచ్చేవాడు నాలుగు రోజులు. ఆ అబ్బాయి ఈ తంబాకు నోట్లో పెట్టుకునేవాడు. నేను ఒకసారి సీరియస్గా కా psoriasis is also very easy problem అండి. కొర్రలు అండు కొర్రలు బాగా తినాలి, చాలా బాగా పనిచేస్తాయి. శ్వాసకోశాలు శుద్ధమవటం వల్ల మీకు చర్మం కూడా శుద్ధమవుతుంది.
సార్.
ఇన్ఫ్యాక్ట్ ఇక్థియోసిస్ అని సోరియాసిస్ కంటే ఇంకా ఇబ్బంది కలిగే చర్మరోగం ఉంది. అంటే చేప పులుసుల్లాగా చర్మం నుంచి అలా ఊడిపడుతుంటాయి. ఆ ప్రాబ్లం కూడాను కలబంద కషాయం, కలబంద తెలుసుగా, కలబంద కషాయం తాగటం వల్ల, తర్వాత ఆ డిల్ వీడ్ అని చెప్పాను, డిల్ వీడ్ అంటే ఆ శతపుష్పి, దాని కషాయం వల్ల, పుదీనా కషాయం వల్ల, కొత్తిమీర కషాయం, ఈ నాలుగు కషాయాలు ఒకదాని తర్వాత వారం వారం తాగండి.
సార్. అవును సార్. అలా. సార్.
కొర్రలు అండు కొర్రలు ఎక్కువగా తినండి. ఇన్ఫ్యాక్ట్ ఫోర్ మంత్స్లో ఈ ఇక్థియోసిస్ అంటే ఆ చేప పులుసులు, ఆ పులుసులు లాగడం, కింద పడటం లాంటి రోగం కూడాను మేము బాగు చేసుకున్నాము. చాలామందికి, ఒకరికి ఇద్దరికి కాదు, ఇరవై సంవత్సరాల నుంచి స్టెరాయిడ్స్ వాడి మళ్ళా వెనక్కి వచ్చిన రోగం కూడాను బాగా అయ్యి ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలైంది, మళ్ళా వెనక్కి రాలేదు. ఎందుకు? కొర్రలు అండు కొర్రలు తింటూ ఉండటం వల్ల. సో చాలామంది ఈ సోరియాసిస్ హెరిడిటరీ ప్రాబ్లము అంటారు. ఇన్ఫ్యాక్ట్ ఈ హెరిడిటరీ ప్రాబ్లం అనేదానికి మీకు ఒక చిన్న ఘటన చెప్తాను. నా దగ్గరికి ఇద్దరు పిల్లల్ని పిలుచుకొచ్చారు, కవల పిల్లలు. ఆరు సంవత్సరాలు అబ్బాయికి, అమ్మాయికి ఆరు సంవత్సరాలు, ఇద్దరికి డయాబెటీస్. ఆల్రెడీ త్రీ ఇయర్స్ అయింది. ఇంజక్షన్ ఇస్తున్నాడు, మూడు ఇన్సులిన్ యూనిట్లు ఉదయం, మూడు మధ్యాహ్నం, మూడు రాత్రి, ఇద్దరికి తొమ్మిది తొమ్మిది యూనిట్లు. ఒక సంవత్సరం తర్వాత వాళ్ళ అమ్మ నాన్నలకి ఇద్దరిని చూసుకోవటం కష్టం అనిపించి మైసూరు నుంచి బెంగళూరుకి పాపను షిఫ్ట్ చేశారు. ఇద్దరు they look alike, same, ఆవిడ జోడి కవల పిల్లలు. సో ఆ బెంగళూరుకు వెళ్ళిన తర్వాత ఆ తాత అవ్వలు ఇదంతా ఏమిటి పిచ్చి పిచ్చిగా నువ్వుల నూనె తాగటం, ఇది తాగటం, అది తాగటం ఎంత లేదని మామూలుగా మళ్ళీ పాలు తాగించడం, అన్నం తినిపించడం మొదలుపెట్టారు. ఒక సంవత్సరం తర్వాత మళ్ళా వస్తే ఈ అబ్బాయి పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి తీసుకొని హెచ్బిఏవన్సి ఆరు పాయింట్ ఐదుకి తీసుకొచ్చాం ఒక సంవత్సరంలో. అంటే ఇది టైప్ వన్ డయాబెటీస్ బాగానే కాదు అని చెప్పింది. మామూలు టైప్ టూ డయాబెటీస్ చెప్పాను, నాన్ సెన్స్, అన్నీ బాగా అయిపోతాయి. ఒక సంవత్సరం అయితే ఆ అమ్మాయికి మూడు యూనిట్లు పోయి ఆరు ఆరు యూనిట్లు ఇస్తున్నారు. హెచ్బిఏవన్సి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఉంది. అంటే ఈ హెరిడిటరీ అయితే, హెరిడిటరీ అనేది అయితే ఈ అబ్బాయికి ఆహారం తినటం వల్ల బాగా కాకూడదు కదా. ఈ అమ్మాయికి ఎక్కువైంది, ఈ అబ్బాయికి తక్కువైంది. అంటే హెరిడిటరీ కాదు ఇక్కడ ఇంపార్టెంటు, పిల్లాడు ఆ పాప తినే పదార్థాల్లో మీ రోగం బాగు కావటం లేకపోతే బాగు కాకపోవటం జరుగుతుందని ఇది మాకు చెప్పకుండా చేయకుండానే అద్భుతమైన ప్రయోగం జరిగిందనమాట.
టైప్ వన్ టైప్ టూ అనే తేడా ఏం లేదు.
తేడా ఏం లేదు, it's a matter of time. Type one అయితే చాలా రోజులు పడుతుంది, టైప్ టూ అయితే తొందరగా బాగవుతుంది. ఏమండి?
Hi sir.
ముందు వెళ్ళిపోతుంది, ముందు వచ్చింది కాబట్టి నిదానం అవుతుంది.
మా హలో సార్, మా పిన్ని గారికి గర్భసంచిలో కొంచెం వాపు వచ్చిందని చెప్పారు డాక్టర్స్. ఆల్మోస్ట్ టూ మంత్స్ నుంచి టాబ్లెట్స్ వాడుతున్నారు. ఇంకో టూ మంత్స్ తర్వాత ఆపరేషన్ చేయాలి అనేసి చెప్తున్నారు.
సార్ వాళ్ళందరూ operation is their main goal. ఊరికే రెండు నెలలు మూడు నెలలు మిమ్మల్ని ఏదో మభ్యపెట్టి చివరికి ఆపరేషన్ టేబుల్కి తీసుకెళ్ళిపోతారు. This is the common thing that is happening. It's not పేపర్లోనూ వాళ్ళే రాసుకుంటున్నారు, నేను చెప్పటం కాదు. So bulky uterus, fibroid uterus, endometriosis ఇవన్నీను ఈ పీసీఓడికి ఏం చెప్పామో దాన్నే ఫాలో అవ్వకండి. పుస్తకంలో కూడా రాశారు. మూడు రోజులు సామెలు, మిగిలిన రోజు ఒక్కొక్కొక్కటి తీసుకోండి. కొబ్బరి నూనె, కుసుమ నూనె మార్చి మార్చి తాగండి. రోజు ఒక గంట నడిస్తే మూడు నెలల్లో అంతా సర్దుకుంటుంది, ఏమి ఇబ్బంది లేదు.
Thanks.
నేను నేను ఇలా వ్యంగ్యంగా మాట్లాడుతున్నానని అనుకోవద్దండి. నేను మాట్లాడట్లేదు, వాళ్ళు చెప్పింది చేసిందే నేను చెప్తున్నాను అంతే.
సార్ ఎక్స్క్యూజ్ మీ సార్, తెల్ల మచ్చలకి ఏమైనా?
తొన్ను, పాండురోగం, ఎస్ ఎస్ యాక్చువల్లీ అండుకూరలు చాలా బాగా పనిచేస్తాయండి. తర్వాత నువ్వుల నూనె, పేరు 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 హైడ్రోకటైల్ ఐసియాటికా ఏమంటారు దాన్ని తెలుగులో, సరస్వతి ఆకు, సరస్వతి ఆకు, వందలగా, కన్నడంలో హొందలగా అంటారు. సరస్వతి ఆకు కషాయం చాలా చాలా మంచిది. కలబంద కషాయం చాలా మంచిదండి. నువ్వుల నూనె రాస్తూ ఉండాలి, బాగా మర్దనం చేయాలి రాత్రి పడుకునే ముందు రోజు ఒకసారి.
ఆ, హోమియోపతిలో కొన్ని మందులు ఉన్నాయి. ఆ, డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రిస్క్రైబ్ చేస్తారు. ఒక ఏడెనిమిది మందులు ఉన్నాయి. చాలామందికి మేము బాగు చేసుకున్నాం. Lot of people got cured. అరికలు, సామెలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అఫ్ కోర్స్ అండుకొర్రలు is the best. బాగా తినండి, ఆ, హ్యాపీగా బాగా అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ యాభై ఎనిమిది సంవత్సరాలు ఆయన కూడాను బాగు చేసుకున్నాం. అంటే ఇరవై సంవత్సరాలు ఉన్న పాండురోగము ముఖం మీద పెదవుల మీద ఉన్నది కూడా బాగా అయిపోయింది.
Okay sir, thank you.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates. Cause whenever we upload new video, you'll get the notification on your mobile.